గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో చంద్రశుక్రుడు, ఏకాదశంలో రాహు. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. కాలం వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఏకాగ్రతతో పనులు చేస్తే ఎటువంటి ఇబ్బంది రాదు. గ్రహదోషం అధికంగా ఉన్న కారణం చేత ముఖ్యమైన కార్యాల్లో అశ్రద్ధ వహించొద్దు, నిరుత్సాహం చెందవద్దు, నిర్లక్ష్యం వహించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోవాలి. లక్ష్యంపై దృష్టి నిలపాలి, శ్రద్ధను పెంచాలి. ప్రారంభించిన పనిని పూర్తయ్యేంత వరకు కూడా ఏకాగ్రత చేయాలి. మధ్యలో విఘ్నాలు రాకుండా చూసుకోవాలి. ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే తృతీయంలో శుక్రగ్రహం యోగిస్తోంది. లాభదాయకమైన ధనయోగం సూచితం. అదే సమయంలో మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు కాబట్టి సకాలంలో మీ పనులు మీరు పూర్తి చేయండి. మనస్సు ఏకాగ్రత చెందే విధంగా చూసుకోండి. మనోవిఘ్నాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఎక్కడో ఏదో ఊహిస్తూ ఇక్కడ పని చేయకుండా పని యందు శ్రద్ధ పెంచండి. అధికారుల నుండి స్వల్ప ఇబ్బందులుంటాయి. వాటిని అధిగమించాలంటే నేను చెప్పిన విధంగా చేయాలి. మొత్తం మీద పని పూర్తవుతుంది. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు చక్కగా విజయవంతమవుతాయి. నిందలు మోపేవారు ఉంటారు. మీ మనోబలాన్ని పరీక్షించి మీ మనోబలాన్ని తగ్గించే ప్రయత్నం చేసేవారు కూడా ఉండవచ్చు. ధైర్యంగా, విశ్వాసంగా, సంస్కారంగా ప్రవర్తించండి. వారాంతంలో అన్నీ సర్దుకుంటాయి, మేలు జరుగుతుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలే సహకరిస్తున్నాయి కాబట్టి నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.